మీనా మరియు చింటూ ఇద్దరూ వాళ్ళ బామ్మ దగ్గర ఉండేవారు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులని ఒక దుర్మార్గుడైన వేటగాడు చంపేశాడు. వాళ్ళ బామ్మ దగ్గర ఒక ఆవు ఉండేది. బామ్మ అడవిలోని పక్షులకు ఆవు పాలను అమ్మి ఎలాగోలా ఆ ఇద్దరు పిల్లలను పెంచుతుండేది. ఆ అడవిలో చలి బాగా పెరుగుతోంది. ఒకరోజు బామ్మ తన ఇద్దరు పిల్లలతో ఇంట్లో కూర్చుని ఉండగా అప్పుడే వాళ్ళ ఇంటికి బాలుకాకి వచ్చింది.
రేణు, టునా ఎక్కడున్నారు? అసలు నువ్వెవరు? రేణుని, ఆమె భర్త టునని బయటకు పిలువు. నేను వాళ్ళతో మాట్లాడాలి.
ఏంటి విషయం బాలునాయనా? నువ్వు నా కూతుర్ని అల్లుణ్ణి ఎందుకు కలవాలి? కొద్ది రోజుల క్రితం ఒక దుర్మార్గుడైన వేటగాడు వాళ్ళిద్దరినీ చంపేశాడు. నేను రేణు తల్లిని. చెప్పండి, మీకేం పని?
ఏయ్ ముసల్లానా, నువ్వింత దర్జాగా ఉంటున్నావే? ఇది నా ఇల్లు. నీ కూతురు రేణు మూడు నెలల నుండి ఇంటి అద్దె ఇవ్వలేదు. నేను నీకు ఇంకో నెల రోజులు గడువు ఇస్తున్నాను. నువ్వు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నాలుగు నెలల అద్దె కట్టేయ్. లేకపోతే మీ ముగ్గుర్ని ఈ ఇంట్లోంచి బయటకి గించేసి మీ ఆవుని నాతో పాటు తీసుకుపోతాను.
బాలునాయనా, ఈ ఇల్లు నా కూతురుది అనుకున్నాను. నా కూతురు ఈ అద్దె ఇంట్లో ఉంటోందని నాకు తెలియదు. నేనిప్పుడు చాలా ముసల్దాన్నయిపోయాను. నువ్వు మమ్మల్ని ఇంటి నుండి బయట గెంటేస్తే ఈ ఇద్దరు పిల్లలతో నేను ఎక్కడికి వెళ్తాను?
ఈ విషయం నీ కూతురు నీకు చెప్పకపోతే నాకేంటి సంబంధం? నేనేం చేయను? ఈ రోజు నీకు చెప్పేశాను. నువ్వు నెల రోజుల్లోపు డబ్బులు ఏర్పాటు చేసుకో. లేదంటే మీ అందర్నీ బయటకి గింటేస్తాను. ఇప్పుడు నేను వెళ్తున్నాను. మళ్ళీ ఒక నెల తర్వాత వస్తాను.
మెల్లగా ఒక నెల గడిచిపోయింది. మీనా వాళ్ళ బామ్మ నాలుగు నెలల అద్దె కట్టలేకపోయింది. అప్పుడు బాలు అక్కడికి వచ్చి ఆ ముగ్గుర్ని ఇంటి నుండి బయటకు గెంటేశాడు మరియు ఇంటికి ఒక పెద్ద తాళం వేశాడు.
బాలు, దయచేసి నన్ను ఇంటి నుండి బయటకు పంపకు. ఈ చిన్న పిల్లల్ని తీసుకుని నేను ఎక్కడికి వెళ్తాను?
మీరు ఎక్కడికైనా పోండి, దాంతో నాకేం పని? అద్దె కడితే ఉండండి, లేదేదంటే బయటకి నడవండి, ఎల్లిపోండి ఇక్కడి నుండి.
బాలు అంకుల్, మమ్మల్ని మీ ఇంట్లో ఉండనివ్వండి. చూడండి, బయట ఎంత చలిగా ఉందో. నా చిన్న తమ్ముడు చలికి వణికిపోతున్నాడు.
బాలుకాకి వాళ్ళ మాట అస్సలు వినలేదు. వాడు ఇంటికి తాళం వేసి ఆవును కూడా అక్కడి నుండి తనతో పాటు తీసుకువెళ్ళిపోయాడు.
బామ్మ, బామ్మ, ఇప్పుడు మనం ఇంత చలిలో ఎక్కడుంటాం? చింటూ చలికి ఎలా వణికిపోతున్నాడో.
మీనా, కుక్కు, మీరిద్దరూ దిగులు పడకండి. మీ బామ్మ ఇంకా బతికే ఉంది. పదండి, మనం వేరే ఎక్కడికైనా వెళ్దాం. ఉండేందుకు ఏదైనా చోటు వెతుకుదాం.
తరువాత బామ్మ పిల్లలను తీసుకొని ఉండటానికి చోటు వెతకడం మొదలుపెట్టింది. అప్పుడే వాళ్లకు ఒక పాడుబడిన ఇల్లు కనిపించింది.
అయ్యో, ఈ ఇంటిని ఏ పక్షి పూర్తిగా కట్టనేలేదు. ఇది చాలా చోట్ల విరిగిపోయి ఉంది. మనమిక్కడ ఉండలేం మీనా. ఈ విరిగిన ఇంట్లో మనందరికీ చాలా చలివేస్తుంది. పదండి, మనం వేరే ఎక్కడికైనా వెళ్దాం.
వద్దు బామ్మ, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళొద్దు. మనం ఈ ఇంట్లోనే ఉందాం. మన పాత ఇంటి దగ్గర మన ఆవు పేడ చాలా పడి ఉంది కదా, మనం ఆ పేడతోనే ఈ ఇంటిని బాగు చేసుకుందాం. మనం ఆ పేడతో ఇంటిని పూర్తిగా కప్పేస్తే చల్లటి గాలి ఇంటి లోపలికి రాదు.
అరే భలే మీనా, నువ్వు చెప్పింది నిజమే. మీరిద్దరూ వెళ్ళి పేడ పోగు చేసి నా దగ్గరకు తీసుకురండి. నేను ఆ పేడతో ఇల్లంతా కప్పేస్తాను.
చింటూ మరియు మీనా చాలా పేడను పోగు చేశారు. ఆ పేడను తీసుకుని వాళ్ళ బామ్మ దగ్గరకు వచ్చారు. వాళ్ళ బామ్మ ఆ పేడతో ఇల్లంతా కప్పేసింది. సాయంత్రం వరకు ఆ ముగ్గురు చాలా కష్టపడ్డారు. సాయంత్రం అయ్యేలోపే వాళ్ళ పేడ ఇల్లు తయారైపోయింది.
అరే బామ్మ చూడు, మన ఇల్లు ఎంత దట్టిగా కనిపిస్తుందో.
అవును మీనా తల్లి, పదండి, ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం.
లోపల నుండి ఆ ఇల్లు చాలా వెచ్చగా మరియు చాలా పెద్దగా ఉంది.
బామ్మ చూడు, మన ఇల్లు ఎంత పెద్దగా ఉండదో ఉందో. అంతేకాదు, మన ఇల్లు లోపల చాలా వెచ్చగా కూడా ఉంది. ఇక మనకు దేని గురించి చింత లేదు కదా.
అవును మీనా, ఇక మనం దేని గురించి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇక మనం ఇక్కడ హాయిగా ఉండొచ్చు.
ఆ చల్లటి వాతావరణంలో పేడతో కట్టిన ఆ ఇల్లు లోపల చాలా వెచ్చగా అనిపించింది. ఆ పేడ ఇంట్లో ఆ ముగ్గురు సంతోషంగా ఉండటం మొదలుపెట్టారు. దట్టమైన మంచుతో నిండిన అడవిలో చలికాలం తీవ్రంగా ఉంది. ప్రతిచోట తెల్లటి మృదువైన మంచు దుప్పటి పరుచుకుని ఉంది. ఈ ప్రశాంతమైన అడవిలో ఒక పాత రావి చెట్టు కొమ్మపై రేణుపిచ్చుక మరియు ఆమె కుటుంబం యొక్క చిన్న గూడు ఉంది. ఉదయాన్నే తొలి కిరణాలు మంచును తాకి అడవి మొత్తాన్ని ప్రకాశవంతం చేస్తున్నాయి.
అరే వాహ్, ఈరోజు మంచు ఇంకా ఎక్కువగా కురిసింది. ఈరోజు ఆహారం వెతకడం చాలా కష్టమయ్యేలా ఉంది.
అవును రేణు, కానీ మనం వెళ్ళక తప్పదు. మన కొడుకు బంటిని చూడు, ఇంకా నిద్రపోతున్నాడు. వాడి కోసం ఆహారం కావాలి కదా. నువ్వు కంగారు పడకు, నేను పావురం కలిసి వెళ్తాము. నువ్వు ఇక్కడే ఉండు.
నాన్న, నేను కూడా మీతో వస్తాను. నాకు మంచులో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం.
వద్దు నాన్న, బయట చాలా చలిగా ఉంది. పైగా ఆ గద్ద బెడద కూడా పెరిగిపోయింది. నువ్వు బుద్ధిగా ఇక్కడే ఉండు. నేను నీ కోసం ఒక వెచ్చని కొమ్మను తీసుకొస్తాను.
అడవిలో భయాన్ని వ్యాప్తి చేసే ఒక గద్ద ఉండేది. దాని భార్య, కొడుకు ఉండేవారు. వారు అడవిలో తమ ఆధిపత్యాన్ని స్థాపించాలనుకున్నారు. గద్దకు దాని స్నేహితుడు జిత్తులమారి గుడ్లగూబ సహాయం చేసేది. గుడ్లగూబ ఎప్పుడూ చీకటిలోనే ఉండటానికి ఇష్టపడేది.
<laughs> ఈరోజు అడవిలో నా ఆధిపత్యమే సాగుతుంది.
ఏవండి, ఈ చిన్న పిచుక, రేణు కుటుంబం, పావురం, చిలుక వీళ్ళంతా చాలా సంతోషంగా ఉంటున్నారు. నాకు వీళ్ళ సంతోషం అస్సలు నచ్చడం లేదు.
రేణు పిచ్చుక, టునా మరియు పావురం వీళ్ళంతా మనకు ఒక పెద్ద సవాలు. మనం వీళ్లను ఒక్కొక్కరుగా భయపెట్టాలని నా అభిప్రాయం. ముఖ్యంగా వాళ్ళ ఆహార స్థావరాలపై దాడి చేయండి. అరే వాహ్! నా ప్రియమైన మిత్రమా గుడ్లగూబా, నువ్వు ఎప్పుడూ సరైన సలహాలే ఇస్తావు. ఇక ఈ అడవిలో మనదే రాజ్యం. నా కొడుకు కూడా పెద్దవాడయ్యాడు. వాడు వేట నేర్చుకోవాలి. ఈరోజు మనం రేణు కుటుంబానికి తగిన బుద్ధి చెబుదాం.
మరోవైపు తునపిచుక తన స్నేహితుడు పావురంతో కలిసి ఆహారం వెతకటానికి బయలుదేరాడు. పావురం భార్య ప్రియ మరియు కొడుకు కికి కూడా ఇంట్లోనే ఉన్నారు. దారిలో వారికి వారి మరో మంచి స్నేహితుడు చిలుక కలిశాడు.
మిత్రమా, వాతావరణం చాలా అధ్వాన్నంగా ఉంది. ఆ గద్ద మనపై ఎక్కడ దాడి చేస్తుందోనని భయంగా ఉంది.
భయపడకు, మనమందరం కలిసి ఉంటే ఎవరూ మనల్ని ఏమీ చేయలేరు. మరి చూడు, మన స్నేహితుడు చిలుక కూడా కలిశాడు.
నా భార్య ఈరోజు మీకు ఆహారం వెతకటంలో సహాయం చేయమని నన్ను పంపింది. కలిసి పనిచేస్తే ప్రమాదం తక్కువగా ఉంటుంది.
ధన్యవాదాలు మిత్రమా. నువ్వు, నీ భార్య నిజంగా చాలా మంచివారు.
పద, ఈరోజు అడవి అవతలి వైపు ఉన్న నది ఒడ్డుకు వెళ్దాం. అక్కడ మంచు కొంచెం తక్కువగా ఉంది.
ముగ్గురు స్నేహితులు నది ఒడ్డుకు చేరుకోగానే అకస్మాత్తుగా ఒక వేగవంతమైన నీడ వారిపై పడింది. అది మరెవరో కాదు, గద్ద. దానితో పాటు గద్ద భార్య కూడా ఉంది.
ఓయ్ చిన్న చిన్న పక్షులారా, నా ప్రాంతం విడిచి పారిపోండి. ఇక నుంచి ఆహారమంతా మాదే.
అరే, ఇది గద్ద కదా! ఇప్పుడేమవుతుంది?
భయపడకండి, మనమందరం కలిసి ఎగిరి దానిని బోల్తా కొట్టిద్దాం.
గద్ద మరియు గద్ద భార్య వారిపై దాడి చేయటానికి ప్రయత్నించారు. కాని ముగ్గురు స్నేహితులు కలిసి చాలా తెలివిగా అటూ ఇటూ ఎగురుతూ ఉన్నారు. వారు గుండ్రంగా తిరుగుతూ గద్దను గందరగోళానికి గురిచేస్తున్నారు.
మీ బలాన్నంతా ఉపయోగించండి. మనం ఓటమిని అంగీకరించవద్దు.
అరే, ఈ చిన్న పక్షులు మనల్ని బోల్తా కొట్టిస్తున్నాయి.
ఇంతలో రేణుపిచుకకు తన గూడులో ఏదో ఆందోళన కలిగింది.
తున ప్రమాదంలో ఉన్నాడని ఆమె కనిపించింది. ఆమె తన కొడుకు బంటిని మరియు పావురం కొడుకు కికిని తీసుకుని ప్రియా పావురాన్ని వెంటబెట్టుకుని గుడ్లగూబను వెతకడానికి బయలుదేరింది.
ఈ దాడి వెనుక ఖచ్చితంగా ఆ గుడ్లగూబ హస్తం ఉందని నాకు నమ్మకంగా ఉంది. అది ఎప్పుడూ చీకట్లో మాటువేసి ఉంటుంది.
అవును రేణు, నేను దాన్ని చాలాసార్లు రాత్రిపూట గద్దతో మాట్లాడటం విన్నాను. మనం దాని స్థావరాన్ని వెతకాలి.
అమ్మా, ఆ గుడ్లగూబ ఎక్కడుంటుందో నాకు తెలుసు. అది ఎప్పుడూ ఆ పాత విరిగిన మర్రి చెట్టు మీదే ఉంటుంది.
రేణు, ప్రియా మరియు పిల్లలు కలిసి గుడ్లగూబగు తొర్ర చుట్టూ ఎండిన కొమ్మలు మరియు గడ్డిని పోగు చేశారు.
ఓయ్ జిత్తులమారి గుడ్లగూబ, నువ్వు కేవలం చీకట్లోనే దాడి చేయగలవు. ఇక నీ ఆటలు సాగవు.
ఎవరది? నా రహస్యం ఎలా తెలిసింది?
మీ ఇద్దరి స్నేహం అడవికి ప్రమాదకరం. ఇప్పుడు చూడండి ఏం జరుగుతుందో.
రేణు తన ముక్కుతో ఒక మండుతున్న కట్టని ఎత్తుకుని గుడ్లగూబ తొర్ర దగ్గర ఉన్న ఎండిన గడ్డిపై విసిరింది. మంటల వేడి మరియు పొగకు గుడ్లగూబ భయపడి బయటకు పారిపోయింది. గుడ్లగూబ బయటకు పారిపోవడం చూసి రేణు మరియు ప్రియ గొడవ చేయడం ప్రారంభించారు. టున మరియు పావురాన్ని వెంబడిస్తున్న గద్ద మరియు గద్ద భార్య గుడ్లగూబ భయంతో పారిపోవడం మరియు దాని తొర్ర నుండి పొగ రావడం చూశారు. గుడ్లగూబ పారిపోవడంతో గద్ద ఒంటరిదైపోయింది.
గుడ్లగూబా, నువ్వు మమ్మల్ని మోసం చేశావు. నీ వల్లే ఈరోజు నా పథకం పాడైంది.
చూడండి మిత్రులారా, రేణు, ప్రియా అద్భుతం చేశారు. వాళ్ళు ఆ గుడ్లగూబను తరిమికొట్టారు.
ఇప్పుడు మనమందరం కలిసి ఈ గద్దలను ఎదుర్కొందాం.
పక్షులన్నీ ఒక్కటై దానిపై మరియు మహి గద్దపై దాడి చేశాయి. అందరూ కలిసి వాటిపై ఆకులు, గింజలు మరియు చిన్న మంచు ముక్కలను విసిరారు.
ఏవండి, ఇక్కడి నుంచి పారిపోండి. ఇక మనల్ని ఇక్కడ ఎవ్వరూ ఉండనివ్వరు.
గద్ద మరియు గద్ద భార్య వాటి కొడుకు భయంతో ఆ మంచు అడవిని విడిచిపెట్టి ఎక్కడికో దూరంగా పారిపోయారు. అడవి అంతటా మళ్లీ ప్రశాంతత నెలకొంది. ఆ మంచు ఉదయంలో పక్షులన్నీ ఆనందంతో కిలకిలారావాలు చేశాయి.
ఈరోజు మనమందరం కలిసి ఒకరినొకరు నమ్మి పనిచేయకపోయి ఉంటే ఈ భయం ఎప్పటికీ అంతమయ్యేది కాదు.
సరిగ్గా చెప్పావు రేణు, ఐకమత్యమే మహాబలం.
ఇప్పుడు మనమందరం ఈ అడవిలో ప్రశాంతంగా జీవించొచ్చు.
మరియు మన పిల్లలు బంటి, కికీ కూడా ఇప్పుడు భయం లేకుండా మంచులో ఆడుకోగలరు.
శత్రువు ఎంత పెద్దవాడైనా నిజమైన స్నేహం, తెలివితేటలు మరియు ఐకమత్యంతో ఏ కష్టాన్నైనా ఎదుర్కోవచ్చని వారు.